రా కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా.
దయచేసి అందరూ సహకరించాలి, కొంత దారి తీయాలి ప్లీజ్.
రా కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యముంటే రారా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. కదలిరా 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 కదలిరా. బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా? తప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా? నిజం అబద్ధాలను ఇంతైనా పోల్చుకోవా? గొంతు కోసి కులాసా నడిగే ఆ సైకో భవిష్యత్తు లేకుండా చేస్తున్నాడు మనకు. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
అణచివేత నుంచి మొలిచే తిరుగుబాటు మనదిరా, ఆర్తనాదమాయుధమై అంతు చూడమందిరా. వెలుగునిచ్చే కాగడా చితిని వెలిగిస్తుందని, ఓటు వేసే నీ చెయ్యే వేటు వేస్తుందని, ఆత్మగౌరవాన్నింకా అమ్మొద్దుర తమ్ముడా, స్వర్ణాంధ్ర సాధ్యమని చూపర తెలుగోడా.
ఎన్టీఆర్, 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 Chandrababu గారి నాయకత్వం, Chandrababu గారి నాయకత్వం.
కదలిరా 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 కదలిరా.
ఎన్టీఆర్, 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 Chandrababu గారి నాయకత్వం, Chandrababu గారి నాయకత్వం.
పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావమురా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. కదలిరా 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 కదలిరా. రా కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావమురా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యముంటే రారా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు. కదలిరా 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 కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావమురా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
కదలిరా కదలిరా కదలిరా. బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా? తప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా? నిజం అబద్ధాలను ఇంతైనా పోల్చుకోవా? గొంతు కోసి కులాసా నడిగే ఆశైకో భవిష్యత్తు లేకుండా చేస్తున్నాడు మనకు. కదలిరా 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 కదలిరా. పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా. రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
హలో హలో, సాంగ్స్ ఆపు,
అణచివేత నుంచి మొలిచే తిరుగుబాటు మనదిరా.
ఆపు, సాంగ్స్ ఆపు.
3 minutes close చేయండి.
అందరూ సమయం పాటించాలి. హలో చూడు, అందరూ ఇప్పుడు మన జాతీయ అధ్యక్షుల వారు Chandrababu నాయుడు గారు వచ్చున్నారు. అందరూ కూడా అదే డిసిప్లిన్తో, అదే క్రమశిక్షణతో. తమ్ముళ్ళు మీరు కొంచెం దిగాలి, దిగాలి. అది కొంచెం ఏదైనా కరెంటు ప్రాబ్లం వస్తే జాగ్రత్తగా పోవాలా, మా కోరిక అది. అందరు కూడా ఎంత ఉత్సాహంగా వచ్చాడో అంతే భద్రతగా వెళ్ళిపోవాలి ఇంటికి. కొంచెం దిగాల కిందకి.
స్టేజ్ మీద పేర్లు ఉన్నవారు మాత్రం ఉండండి.
దయచేసి
పీసీ ప్రెసిడెంట్ పార్థ గారు, జేఎస్పీ జనరల్ సెక్రటరీ మధుసూదన్, తర్వాత ఏసీఐ మధుసూదన్ గారు.
నిమ్మలకి ఇష్టం,
లాస్ట్లో అవకాశం ఉంటే
నిమ్మలకి ఇష్టం.
లాస్ట్లో అవకాశం ఉంటే చూద్దాం.
దయచేసి స్టేజీ పాసుల వారు మాత్రమే ఉండాలి, మిగతా వాళ్ళు కొంచెం. నెక్స్ట్.
దయచేసి నెక్స్ట్ మన జాతీయ అధ్యక్షుల వారికి పాదపద్మాలకి నమస్కరించుకుంటూ మన జిల్లా సత్యసాయి జిల్లా ప్రెసిడెంట్ పార్థసారథి అన్నగారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాము. వారు పార్థసారథి అన్నగారు మాట్లాడతారు ఒక 5 నిమిషాలు. దయచేసి అన్న 5 నిమిషాలు.
సభా వేదికను అలంకరించిన పెద్దలు, పూజ్యులు నారా Chandrababu నాయుడు గారి పాద పద్మాలకి నమస్కరిస్తూ, సభా వేదికను అలంకరించిన పెద్దలందరికీ, అదేవిధంగా జిల్లా నలుమూల నుండి విచ్చేసినటువంటి పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు, మహిళా సోదరిమణులు, పాత్రికేయులందరూ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారం. ఇది 24వ పార్లమెంటు స్థానంలో ఈరోజు బహిరంగ సభ జరుపుకుంటున్నాం. ముఖ్యంగా ఈ ప్రాంతానికి ఒక పేరుంది. ముఖ్యంగా 2014 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించిన తర్వాత మన నాయకుడి యొక్క కాయ కష్టంతో, నారా Chandrababu నాయుడు గారి కాయ కష్టంతో మనందరికీ కూడా తెలుసు, 2014 ఎన్నికల్లో 12 సీట్లు తెలుగుదేశం పార్టీ గెలుపొందడం జరిగింది. రూపాయలు వెచ్చించి ఈ ప్రాంతంలో కియా పరిశ్రమ వస్తే 50,000 ఉద్యోగాలు వచ్చాయి. అదేవిధంగా మన ప్రాంతం అంతా కూడా అన్ని రకాల అభివృద్ధి చెందింది, మీ అందరికీ తెలుసు. అదేవిధంగా ఇక్కడ గొల్లపల్లి రిజర్వాయర్ కూడా పూర్తి చేయడం జరిగింది. అంటే మన ప్రాంతం వెనకబడినటువంటి ప్రాంతం, మారుమూల ప్రాంతం, వలస రావడం ద్వారానే ఆర్థికంగా ఈరోజు వెసలుబాటు వచ్చిందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఏది ఏమైనా ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత వ్యవస్థలన్నీ కూడా నాశనం అయిపోయినాయి. అదేవిధంగా ఈ ప్రాంతంలో అనుబంధ సమస్యలు కూడా రావాల్సి ఉండేవి. కానీ ఈ వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత జే ట్యాక్స్లకు భయపడి పరిశ్రమలను కూడా పారిపోయినాయని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. సార్, మా ప్రాంతంలో ఆ రోజుల్లో మన తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో పెనుగొండ నియోజకవర్గానికి తాగునీటి కోసం 320 కోట్ల రూపాయలు ఆ రోజు వెచ్చించి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో పెనుగొండ నియోజకవర్గానికి తాగునీటి కోసం 320 కోట్ల రూపాయలు ఆ రోజు వెచ్చించి గ్రావిటీ మీద అన్ని గ్రామాలకు కూడా నీళ్లు ఇవ్వాలని నిర్ణయించి దానికి కూడా ఒక ఫౌండేషన్ వేసాం సార్. అదేవిధంగా మనకి గోరంట్ల ముఖ్యంగా అక్కడ సాగునీరు అవసరం ఉంది సార్. అక్కడ కూడా డిపిఆర్ తయారైంది. తర్వాత మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ప్రభుత్వం ఓడిపోయింది కాబట్టి దాన్ని కూడా వాళ్ళు మర్చిపోయినారు సార్. కాబట్టి